Anantapuram జిల్లా మన్నెల గ్రామ పంచాయతీ ప్రజలందరికీ, పెద్దలు సర్పంచ్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు. చాలా పెద్ద మనసుతో సర్పంచ్ గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే అవకాశం ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా జనసేన తరపున మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడున్న ప్రాణాలు కోల్పోయిన కౌలు రైతు కుటుంబాలందరికీ ఇదేదో రాజకీయ లబ్ధి కోసం వీటి కోసం కాదు నేను చేసింది. నేను రైతు నేపథ్యం నుంచి వచ్చిన వాడిని. రెండు మూడు ఎకరాలు భూములు ఉండే ఒకప్పుడు, అవన్నీ ఒక్కొక్కటి అమ్ముకొని ఆ కష్టం తెలుసు, రైతు కష్టం తెలిసిన వాడిని. నేను కూడా స్వయంగా వ్యవసాయం చేసేవాడిని, కష్టం తెలిసిన వాడిని. ఒక మొక్క పెరగడం జరిగి విత్తు నాటడం దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు ఎంత కష్టం ఉంటుందో రైతుకి నా బాధ తెలిసిన వాడిని. ముఖ్యంగా కౌలు రైతులకి సొంత భూమి ఒక అర సెంటో సెంటో ఉండి అది కూడా లేని రైతులు ఎంతోమంది ఉండి గుర్తింపు కార్డులు లేక, ప్రభుత్వం నుంచి ఆదరణ లేక, ఏదన్నా వారికి సరైన పంట వేసినప్పుడు గిట్టుబాటు ధర లేక, వారికి ప్రభుత్వం అందుకోలేని ఆదుకోలేని పరిస్థితుల్లో సంవత్సరాల తరబడి అప్పులకి అప్పులు పేరుకుపోయి ఒక మనిషి ఎప్పుడు ఆత్మహత్య చేసుకుంటాడంటే నిరాశ నిస్పృహలతో నిండిపోయి మనకి ఇంకెవరు లేరు జీవితంలో, ప్రాణం తీసుకోవడం తప్ప వేరే దారి లేదు అనుకున్నప్పుడే మనిషి ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడతాడు. పొద్దుటి నుంచి అన్ని గ్రామాలు తిరిగిన నాలుగు నియోజకవర్గాలు నాలుగు నియోజకవర్గాల్లో అన్ని కుటుంబాల్ని పరామర్శించినప్పుడు అందరూ చిన్న చిన్న బిడ్డలు, చదువుకున్న బిడ్డలు, వారి బాధ చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంది. కన్నీరు, కష్టాల్లో ఉన్న వ్యక్తుల కన్నీరు తొడవలేని అధికారం ఎందుకు? అధికారం ఇచ్చేదే, అధికారం ఇచ్చిందే కష్టాల్లో ఉన్న ప్రజల కన్నీళ్లు తొడవమని. ఆ తొడవలేనప్పుడు ఎంత మెజారిటీలు వస్తే ప్రయోజనం ఏంటి? ఎన్ని వేల కోట్లు ఉంటే ప్రయోజనం ఏంటి?
ప్రతిసారి కౌలు రైతుల సమస్యలు నేను పోరాట యాత్ర దగ్గర నుంచి ప్రతి చోట పోతా ఉన్నాను. మన అనంతపురంలో కానీ ప్రతి వ్యవసాయ క్షేత్రంలో పర్యటించినప్పుడు కౌలు రైతులు ఎంత నష్టపోతున్నారు, అప్పులు ఎలా పెరిగిపోతున్నాయి, ఈ బాధంతా చూసి ఏదో విధంగా చెయ్యాలి, మనం అండగా నిలబడాలి. నా దగ్గర వేల కోట్ల డబ్బున్నవాడిని కాదు, మీ అందరి అభిమానంతో సినిమాలో చేస్తే డబ్బులు వస్తాయి. నాకు నా పిల్లలకి పిల్లలకి మిగుల్చుకోవాలన్నంత ఆశ లేదు నాకు. ఒక సమాజం ఒక సమాజం చాలా పరిపక్వత చెందింది అని అనటానికి అట్టడుగు స్థాయిల్లో అణగారిన వర్గాల్లో ఉన్న వ్యక్తుల్ని మనం ఎలా చూస్తామన్నది ఆ స్థాలో ఆ సమాజం తాలూకు క్యారెక్టర్ ఆధారపడి ఉంటుంది. ఈ రోజున చూస్తే మైనారిటీ వర్గాల దగ్గర నుంచి కానీ, అణగారిన దళిత కులాల దగ్గర నుంచి కానీ, బోయ కులాల దగ్గర నుంచి కానీ, ఒకటి కాదు రెండు కాదు బలిజ కులాల దగ్గర నుంచి కానీ, రెడ్డి రెడ్డి సామాజిక వర్గం చెందిన కులాల దగ్గర నుంచి కానీ, కురుబ, ఒకరు కాదు అనేక కులాలు. కౌలు రైతుకి కులం ఉండదు, రైతుకి కులం ఉండదు, అన్నం పెట్టే రైతుకి కులం ఉండదు. అన్నం తినేటప్పుడు మనం ఏ కులస్తుడు పండించాడని తినం. చెయ్య వడ్డించేటప్పుడు ఏ చెయ్య వడ్డిస్తుందని మనం ఆలోచించం. ఇవన్నీ చూసి నేను మాటల మనిషిని కాదు, నేను అద్భుతాలు చేస్తానని చెప్పను. మీరు కన్నీరు గారిస్తే ఒక కన్నీటి చుక్క తుడవగలిగితే, ఎందుకంటే చాలాసార్లు ఇక్కడున్న యువత చాలామంది ఉన్నారు, టీనేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆత్మహత్య ఏ పరిస్థితుల్లో ఆలోచిస్తారో బాగా తెలిసిన వాళ్ళు. ఉద్యోగాల పరిస్థితులు లేక, సరిగ్గా చదువుకునే పరిస్థితులు లేక, అప్పులు పెరిగిపోయి రకరకాల పరిస్థితుల్లో మనుషులు ఆత్మహత్యలు చేసుకుందామని ఆలోచన ఉంటుంది. ఒకప్పుడు నేను ఇంటర్ చదువుకునేటప్పుడు కూడా సరిగ్గా చదువుకోవట్లేదు అన్న ఒక బాధతోటి నేను కూడా ఆత్మహత్య చేసుకుంటే మంచిది అని ఆలోచించిన వాడిని నేను కూడా. కానీ అదృష్టం కొద్దీ మా సోదరుడు నాగబాబు లాంటి వాళ్ళు, మా వదిన లాంటి వాళ్ళు పక్కన ఉండి మంచి మాటలు చెప్పి నన్ను కాపాడారు. నాకు అది ఎప్పుడు ఆత్మహత్య చేసుకున్న, ఎవరు ఆత్మహత్య చేసుకున్నా అది నా అనుభవంలా ఉంటుంది, నాకు తెలుసు ఆ కష్టం ఎలా ఉంటుందో తెలుసు, ఎవరు లేరులే అనిపిస్తుంది. ఈ రోజున ఇక్కడ ఉన్న కుటుంబాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తా ఉన్నాను, మీ క మీ పోయిన వారిని తిరిగి తీసుకురాలేం, కానీ మీ కష్టాల్లో మేము ఉన్నాం, మీ కష్టాల్లో మేము భుజం పంచుకుంటాం, మీ కష్టాలకి మేము భుజం ఇస్తాం. మేము దీనివల్ల ఓట్లు పడతాయి, వీటి గురించి నేను ఆలోచించడం లేదు. మానవత్వంతో నా సాటి మనిషికి, నా సాటి, అది నా కులమా, నా జాతి, నా మతమా అని ఆలోచించలేదు. నా సాటి మనిషా కాదని ఆలోచించాం. మీకోసం వచ్చాం, నిలబడతాం. అలాగే పొద్దున ఉదాహరణకి ఒక గ్రామం పోయి అక్కడ ఒక ముస్లిం రైతు ఆత్మహత్య చేసుకుని ఉంటే పరిస్థితులు ఉంటే ఆ కుటుంబాన్ని కలిస్తే ముగ్గురుగా హలీమా అని, హసీనా అని, భాష అని ముగ్గురు బిడ్డలు. వాళ్ళు ముగ్గురు, ఒక బిడ్డ చెప్తా ఉంది నాకు ఎస్ఐ కావాలని ఉంది, పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళ బిడ్డ. ఇంకో బిడ్డ నాకు ఇంజనీరింగ్ చదువుకోవాలని ఉంది, కానీ స్తోమత లేక మేము చిన్న చిన్న పనులు చేసుకుంటా కుట్టు మిషన్తో కుట్టుకొని ఇక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే, ఇలా ప్రతి చోట ఏ కుటుంబంకి వెళ్ళి వచ్చినా ఇప్పుడు దాదాపు పొద్దు నుంచి ఇప్పుడు దాకా మొదటి విడతలో అనంతపురంలో ముప్పై దాకా ఇచ్చాం, ఇంకో రెండు విడతలు ఇవ్వబోతున్నాం. ఇక్కడ ప్రతి జిల్లాకి వెళ్తాం. ఇప్పుడు దాకా ఈ ముప్పై కుటుంబాలని వారి కష్టాలను చూస్తూ ఇక్కడున్న బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని అందరి బాధ ఏముందంటే, ఇంటి పెద్ద చనిపోయాడు, మా బిడ్డల భవిష్యత్తు ఏంటి, చాలా బాధ వేస్తుంది. మా నాయకులందరితో మాట్లాడే పెద్దలు, సీనియర్ నాయకులు మనోహర్ గారితో మాట్లాడా, యువ నాయకుడు వరుణ్ గారితో మాట్లాడా, మధుసూదన్ రెడ్డి గారితో మాట్లాడా, రామ్దాస్ గారితో మాట్లాడా, ఇక్కడున్న నాయకులందరితో పేరు పేరున ప్రతి ఒక్కరితో సంప్రదింపులు జరిపి ఒకటే నిర్ణయించుకున్నాం. ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకోవడం వెళ్ళిపోవడం కాదు, బాధ్యత తీసుకుంటాం, బిడ్డల భవిష్యత్తు ఇది బాధ్యత తీసుకుంటాం. మనస్ఫూర్తిగా అన్నం పండించే రైతు, అన్నం పెట్టే రైతు ఈ రోజున కన్నీరు పెట్టి ఏడుస్తూ ఉంటే ఎక్కడో భవనాల్లో కూర్చొని ఏసీలో కూర్చొని బతకాలంటే చాలా తప్పు చేసినట్టు అనిపిస్తుంది నాకు. అందుకనే ముఖ్యంగా బిడ్డలకి పెద్దలందరితో మాట్లాడి ఒకటే నిర్ణయం తీసుకున్నాం, భవిష్యత్తులో వారు ఏం చదువుకోవాలనుకున్నా. హలీమాకి ఒకే ఒక మాట ఇచ్చాను, ఈ సభ సభ సభాముఖంగా చెప్తా ఉన్నాను. హలీమాకి ఒకటే మాట ఇచ్చాం, హసీనాకి, మీరు ఎస్ఐ చదువు చదవాలనుకుంటే నేను చదివిస్తాను మిమ్మల్ని. చనిపోయిన కౌలు రైతుల కుటుంబాల బిడ్డల భవిష్యత్తు కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తాం. ఆ నిధి ఎప్పుడో మేము ప్రభుత్వంలోకి వచ్చాకని చెప్పట్లా, ఇప్పుడే ఈ క్షణమే ప్రారంభిస్తాం.
బిడ్డల చదువుకి ఎంత నిధి అవుద్దో అందులో సగం నిధి ప్రతి జిల్లాలో ఉండే కౌలు రైతుల బిడ్డల కోసం ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తాం. దాంట్లో సగం నిధి నేను ఇస్తాను, మిగతా సగం నిధి మా నాయకులు ఇస్తామని నాకు మాట ఇచ్చారు. మనందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అసలు ఈ సమస్యని ఇంతమంది కౌలు రైతులు కరోనా సమయంలో కూడా చనిపోతుంటే మన దృష్టికి రాలా రెండున్నర మూడు సంవత్సరాల నుంచి. దీనిని బయటికి తీసుకొచ్చింది, మా దృష్టికి తీసుకొచ్చింది. అడపాదడపా వినిపిస్తూ ఉండే, ఎలా చనిపోతున్నారు ఏమో మేము ఆలోచించే లోపు దీని మీద ఒక ప్రత్యేకంగా ఒక నివేదిక తయారు చేసింది రైతు స్వరాజ్య వేదిక. మీరు నుంచోండమ్మా, మీరు మీరు ఒకసారి రండి, మీ కష్టం తెలియాలి. రైతు స్వరాజ్య వేదిక వీళ్ళందరూ కూర్చొని వీరు ఒక నివేదిక ఇస్తే, మేము ఆర్టీఐ నుంచి ఎంతమంది చనిపోయారని చెప్పి మేము ఒక నివేదిక తెప్పించుకొని, అలాగే జిల్లా స్థాయిలో ప్రతి కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని ఎవరెవరు చనిపోయారు నిజమా లేదా మొత్తం కనుక్కోమంటే వాళ్ళు ఒక నివేదిక ఇచ్చి వీటన్నిటినీ క్రోడీకరించి ఈ రోజున ప్రభుత్వం ఎంతమంది చనిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో కౌలు రైతులంటే అది జనసేన దగ్గర ఉంది ఆ లిస్ట్, గవర్నమెంట్ దగ్గర కూడా లేదు. ఎందుకు మన దగ్గర ప్రభుత్వ రంగాల్లో మన దగ్గర లేవు, డిపార్ట్మెంట్స్ మన చేతుల్లో లేవు. కానీ ఎందుకు అంటే మనసుంది జనసేనకి, మనసుంది జనసేనకి. కన్నీరు మీరు మాకు ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, మేము వస్తే మీకు కన్నీరు తుడిచే ప్రభుత్వం అవుతాం, అద్భుతాలు చేస్తాం. నాకు తెలియదు, మీరు కష్టాల్లో ఉంటే మటుకు ఒక్క అధికారం లేకపోయినా, ఒక్క ప్రజాప్రతినిధి లేకపోయినా ఈ రోజున మేము మీ ముందుకు వచ్చి మీ కన్నీరు తుడవటానికి, మీ కష్టాల్లో ఒక భుజం కాయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. ఒకవైపు నేను ఇలాగా కౌలు రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే వైసీపీ నాయకత్వం నన్ను చాలా వ్యక్తిగతంగా దూషణ చేస్తూ ఉంటాను. నేను చాలా తక్కువ సార్లు భరిస్తూ ఉంటాను, ఫోన్లు తిడతారులే తిడతారులే అని. ఎందుకంటే సత్యం మాట్లాడేవాడు లోక విరోధం చెప్తారు. నేను మాట్లాడే మాటలు వాళ్ళకి చాలా తగులుతూ ఉన్నాయి కాబట్టి నేను తిడతా ఉంటాను, నేను భరిస్తూ ఉంటాను. కానీ నాకు కూడా ఒక సహనం ఉంటుంది. ఈ మధ్యనే కౌలు రైతు సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే వైసీపీ అగ్రనాయకత్వం నన్ను కూర్చోబెట్టి నువ్వు దత్తపుత్రుడు, సిబిఎన్ దత్తపుత్రుడు, సిబిఎన్ దత్తపుత్రుడు అని. ఈరోజు నేను ఈ గ్రామ పంచాయతీ నుంచి ఒకటే చెప్తా ఉన్నాను, మన్నెల గ్రామ పంచాయతీ నుంచి మీరు సిబిఐకి దత్తపుత్రుడు.
మీ నాయకులందరికీ ఏదో ఒక రోజున చాలామందిని సిబిఐ దత్తత తీసుకోవాలని చాలా కలలు ముందడుగులు వేస్తూ ఉన్నారు. సిబిఐ వైసీపీలోని కీలకమైన నాయకుల్ని చాలా ప్రేమగా దత్తత తీసుకునే రోజులు దగ్గరే ఉన్నాయి. అలాగే నేనేదన్నా మాట్లాడితే TDP B team B team అంటే మేము ఎవరికి బి టీం కాదు. నేను ప్రతిసారి వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నాను, మీరు ప్రతిసారి ఇంకొకసారి కనుక జనసేనని టీడీపీ బి టీం అంటే నేను మిమ్మల్ని చర్లపల్లి జైలు షటిల్ టీం అనాల్సి వస్తుంది. వైసీపీ నాయకులు ఎలా మాట్లాడతారంటే వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ లాగా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా, మహాత్మా గాంధీ లాగా, పొట్టి శ్రీరాములు లాగా, కండేగంటి హనుమంత్ గారి లాగా జైలుకి వెళ్ళి ఏదో స్వాతంత్ర సమరయోధుల్లాగా మాట్లాడతారు నా దగ్గరికి వచ్చి. ఏం మాట్లాడతాం, ఏదన్నా అంటే విరుచుకు పడతారు, భయపెడతారు. కానీ ఒకటి, నాకు భయం అంటే తెలియదు. నాకు దెబ్బ పడే కొద్దీ రాటు తేలుతాను తప్ప భయాలు లేవు. ఎందుకు భయాలు లేవు నాకు? నాకు స్వార్థం లేదు. నాకు సుఖంగా సినిమాలు చేసుకొని ఉండొచ్చు, కానీ నాకు నా సాటి మనిషి కష్టాలు ఎప్పుడు నన్ను సుఖంగా ఉంచలేదు పుట్టినప్పటి నుంచి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, కుటుంబాలందరికీ, మేము మీకు చేదోడు వాదోడుగా ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఈ రోజున ఈ సభ జరగటానికి ముఖ్యంగా శాంతి భద్రతలు నిర్వహించిన పోలీస్ అధికార యంత్రాంగానికి, పోలీస్ అధికారులకి పేరు పేరున మనస్ఫూర్తిగా మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నేను కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన బిడ్డను. నేను కూడా ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, మనందరం పోలీస్ శాఖ వారిని తిట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే ప్రభుత్వం తాలూకు ఉపాంగం ప్రభుత్వ పోలీస్ శాఖ అనేది. వారు నిర్ణయాలు తీసుకోరు. మంత్రుల స్థానంలో కూర్చొని ప్రభుత్వాలు ఏం చెప్తాయో చేసేది. వాళ్ళ పరిస్థితి కూడా ఈ రోజున చాలా కష్టంగా ఉంది. ఈ రోజున పోలీస్ శాఖ సమస్యలు తీసుకుంటే సరెండర్ లీవ్స్ కానీ, అడిషనల్ సరెండర్ లీవ్స్ కానీ, ట్రావెల్ ఎలివెన్స్లు కానీ ఇచ్చే పరిస్థితుల్లో లేరు. మనస్ఫూర్తికి సభ నుంచి కూడా చెప్తా ఉన్నాను, వైసీపీ ప్రభుత్వానికి మీరు పోలీసుల్ని, పోలీస్ వ్యవస్థని ఇష్టారాజ్యంగా వాడేస్తున్నారు. కనీసం వారికి ట్రావెలింగ్ అలవెన్స్లతో పాటు సరెండర్ లీవ్స్ని, అడిషనల్ సరెండర్ లీవ్స్ తాలూకు వాళ్ళకి కావాల్సిన వేతనాలను దయచేసి ఇవ్వండి. మీరు వాడుకొని వదిలేస్తూ ఉన్నారు పోలీస్ శాఖని. కనీసం వారికి సెలవులు లేకుండా చేస్తున్నారు, అదనపు సిబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. కనీసం వారికి సరెండర్ లీవ్స్కి, వారి టీఏలకి, వారి అడిషనల్ సరెండర్ లీవ్స్కి కానీ దయచేసి డబ్బులు ఇవ్వండి. ఇక్కడున్న యువతకు కూడా చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ యువతకి చెప్తా ఉన్నా, మీకు ఉద్యోగాలు రావాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి. దారి పొడవుతా సతీష్ కుమార్ అని, వసంత్ కుమార్ అని ప్రతి ఒక్కరితో మాట్లాడుతా, చిన్న బిడ్డలతో మాట్లాడుతూ ఉంటే, అన్నా మాకు ఉద్యోగాలు కావాలన్నా, మాకు పరిశ్రమలు రావాలన్నా. ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే ఇక్కడున్న యువతరం కర్ణాటకకి వెళ్ళిపోయో హైదరాబాద్ పోవటం కాదు, మన కర్ణాటకలో మన అమ్మ, మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురంలో, రాయలసీమలో మన అమ్మా నాన్నలు బాగా చూసుకుని మన దగ్గరగా ఉండాలి. అందుకని పరిశ్రమలు ఇక్కడే ఉండాలి, వ్యాపార సంస్థలు ఇక్కడే ఉండాలి. దీనిని ఒక బలమైన ఇండస్ట్రియల్ కారిడార్ చేయాలి మన అనంతపురం జిల్లా. ఆ దిశగా మేము అడుగులేస్తున్నాం. మీ ఆశీస్సులు కావాలి. మీరు ఎక్కడికో వెళ్ళిపోకుండా మనస్ఫూర్తిగా నేను నిలబడే వ్యక్తిని, మీకు అండగా ఉండే వ్యక్తిని. ఉద్యోగాలు ఇక్కడికి రావాలి, ఆడబిడ్డలకి భద్రత ఉన్న భవిష్యత్తు ఉండాలి. ఒక హలీమా కానీ హసీనా లాంటి ఆడబిడ్డలు ఈ రోజున కష్టాల్లో ఉండి కూడా మేము చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా అనే స్థాయిలో ఉన్నప్పుడు అలాంటి ఆడబిడ్డలకు కూడా చక్కటి ఉద్యోగాలు వచ్చే ఉపాధి అవకాశాలు అనంతపురం జిల్లాలో ఉండాలి, మన రాయలసీమలో ఉండాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఆ దిశగా అడుగులేస్తూ ఇక్కడున్న కౌరేలు రైతులందరికీ మన్నెల గ్రామం పంచాయతీ నుంచి, అనంతపురం జిల్లా మన్నెల గ్రామం పంచాయతీ నుంచి చెప్తున్నాను, రాష్ట్రంలోని రైతులు సోదరులందరికీ, కౌలు రైతు సోదరులందరికీ ప్రత్యేకంగా చెప్తున్నాను, మేము మీ కష్టాల్లో మేము ఉంటాం, మీ ఇంటి ఇళ్ళకు వస్తాం, మీ కష్టాలని మేము అడ్రస్ చేస్తాం. ఈ రోజున మేము కోరుకుంటుంది కూడా మేమేదో లక్ష రూపాయలు ఇవ్వడం కాదు, ప్రభుత్వం చేత ముక్కు పిండి వసూలు చేయించి ఏడు లక్షల రూపాయలు ఏడు లక్షల రూపాయలు రావాలి. ఒక జనసేన పార్టీ కానీ ఒక కార్యకర్త పొరపాటున ఎవరు చనిపోవాలని కోరుకోం, పొరపాటున చనిపోతే మేము ఒక ఐదు లక్షల రూపాయలు బీమా పథకం పార్టీ ద్వారా మేము ఇవ్వగా వస్తున్న ఇవ్వగలుగుతున్నప్పుడు ఇన్ని లక్షల కోట్లు అని చెప్తున్నారే ప్రభుత్వాలు, ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయని చెప్తున్నారే, కనీసం మీరు ఏడు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి బీమా ఇవ్వలేరా? మీ సొంత డే మీ సొంత డబ్బులా ఇస్తున్నారు, మీ సొంత ఆస్తులా కరగబెట్టిస్తున్నారు. అందుకని ప్రతి వైసీపీ నాయకులు మీరు ఇదే అడగండి, మీకు రావాల్సిన హక్కు ఏడు లక్షల రూపాయలు మీరు అడగండి వారిని, మేము మీకు అండగా ఉంటాం. మీకు ఏడు లక్షల రూపాయలు వచ్చే వరకు, ప్రతి కుటుంబానికి ఏడు లక్షల రూపాయలు వచ్చే వరకు మేము పోరాటం ఆగదు. అలాగే కౌలుదారుల గుర్తింపు కార్డులు వచ్చే వరకు మీకు అండగా ఉంటాం. కౌలుదారుల గుర్తింపు కార్డులు వస్తాయి, మేము సాధిస్తాం, మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటాం. మీరు ఈ రోజున మీకు మాటిస్తున్నాను, కష్టాలుంటే జన సైనికులందరికీ కూడా ఇందాక సర్పంచ్ గారు చెప్తా ఉన్నారు, మన ఇక్కడే మన్నెల గ్రామంలోనే ఐదు వందల మంది దాదాపు జన సైనికులు ఉన్నారు ఇక్కడ. కానీ వీరికి సరైన దిశానిర్దేశం చేసే నాయకులు లేరంటే నాకు ఒకటే అనిపించింది, నాయకత్వం రావటం అంత తేలిగ్గా రాదు. మీ ఐదు వందల మందిలోనే ఒకడు నాయకుడు అవ్వండి, పది మంది నాయకులు అవ్వండి, మీరే నాయకులు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నాలాంటి వాడు అవ్వగలిగినప్పుడు మీలాంటి వాళ్ళు ఎందుకు అవ్వరు? మీకు నాకు ఏముంది తేడా? ఏమీ లేదు. మీరు అనుకోవట్లేదు, నేను అనుకున్నాను, అంతే తేడా. మీరు అనుకోండి, నాయకులు అవ్వాలనుకోండి, మీరు అయి తీరుతారు. మీరు బలంగా ఉంటే కౌలు రైతుల కష్టాలు కన్నీళ్లు మీరు తీర్చొచ్చు. అందుకని చెప్తా ఉన్నాను, ప్రతి కష్టాల్లో ఉన్న కౌలు రైతులకు ఒకటే చెప్పండి, కౌన్సిలింగ్ చేయాలి. కష్టాల్లో ఉన్న ఆ రోజు నేను ఇబ్బందులో ఉన్నాను, ఆత్మహత్య చేసుకుందామని ఆలోచన ఉన్నప్పుడు మా సోదరుడు నాగబాబు వచ్చి నాకు కౌన్సిలింగ్ చేశాడు. ఏం అవ్వదురా, నువ్వు బాగుండాలంటే ఆ మాట ఒక్క పావు గంట ఇరవై నిమిషాలు చెప్పగానే ధైర్యం వచ్చింది జీవితం మీద. అలాగే ఈ రోజున కూడా జన సైనికులకి, జనసేన నాయకులకు కూడా ఒకటే మాట చెప్తున్నాను, కష్టాల్లో ఉన్న కౌలు రైతుల దగ్గరికి వెళ్ళి మీకేం అవ్వదు, మేము ఉన్నాం, భరోసా మాట ఇవ్వండి, ఊతం ఇవ్వండి, ఆత్మవిశ్వాసం పెంచండి. ఒక ప్రాణాన్ని చనిపోకుండా కాపాడండి, ఆ బిడ్డల్ని అనాథలను చేయకుండా ఒక పరిస్థితుల్ని కల్పి కల్పించ ఆ పరిస్థితులు వస్తే దాన్ని ఆపే శక్తి మీ దగ్గర ఉంది. దయచేసి ఈ విధంగా మీరు జనసేన నాయకులకి, జన సైనికులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంత చక్కటి ఆహ్లాదపూర్వకమైన వాతావరణంలో మీ అందరికీ నాకు ఆహ్వానం పలికినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత మనస్ఫూర్తిగా జరిపేలా చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.